Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునామ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తన గ్రంథము 46వ అధ్యాయము మొదటి వచనము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ ఉదయకాలము మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మరి చూడండి, దేవుడు తెలియపరుస్తున్నాడు, దేవుని యొక్క వాక్య భాగము తెలియపరుస్తూ ఉంది. మరి ఆపత్కాలంలో మరి చూడండి పిల్లరా, దేవుడట నమ్ముకొనదగిన సహాయకుడని దేవుని వాక్య భాగం తెలియపరుస్తూ ఉందండి. నిజమే పిల్లరా, ఈ లోకంలో మరి అనేకమైన ఆపదలు వస్తూ ఉంటాయి. ఈ లోకంలో ప్రియ దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి మరి అవసరతలు, మరి కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు మరి వస్తూ ఉంటాయి. అయితే పిల్లరా, మరి చూడండి, నీకున్నటువంటి ఆపదలో, నీకున్నటువంటి కష్టంలో, నీకున్నటువంటి శ్రమలో, నీకున్నటువంటి ఇబ్బందిలో ప్రియ దేవుని పిల్లరా, మరి నమ్ముకునదగిన సహాయకుడు ఎవరంటే దేవుడు మాత్రమేనండి. మరి చూడండి, ఈ లోకంలో మరి ఎందరెందరినో నువ్వు నమ్ముకున్నావు, ఏదో సహాయం చేస్తారని. నీకున్న ఆపదలో ప్రియదేవుని పిల్లరా, నువ్వు ఎక్కడికెక్కడికో వెళ్ళావు, నీ బంధువుల యొద్దకు వెళ్ళావు, నీ స్నేహితుల యొద్దకు వెళ్ళావు, అలాగే అధికారుల చుట్టూ తిరిగావు, అయినా కూడా నీకు సహాయము దొరకలేదా? అయితే ప్రియదేవుని పిల్లరా, దేవుడు మరి నీతో మాట్లాడుతున్నాడు. మరి చూడండి, ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు సహాయము లేకుండా కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో నిరాశ చెందుతూ ఉన్నావేమో, అందుకే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు పిల్లరా. ఈ లోకంలో ప్రియ దేవుని పిల్లరా, ఎవరు కూడా నమ్ముకునదగిన వారు లేరు. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అవును ప్రియ దేవుని పిల్లరా, మరి దేవుణ్ణి నమ్మి మోసపోయిన వారు ఈ లోకంలో ఎవరు లేరండి. మరి దేవుణ్ణి ఆశ్రయించి మరి దేవుని పాదాల చెంతకు వచ్చి మరి ఎవరు కూడా నష్టపోయిన వారు ఎవరు లేరు ప్రియ దేవుని పిల్లరా. మరి చూడండి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని పిల్లరా, నీకున్నటువంటి కష్టం ఏదైనా కావచ్చు, నీకున్నటువంటి ఇబ్బంది ఏదైనా కావచ్చు, నీకున్న ఆపద ఏదైనా కావచ్చు, అయితే దేవుని యొద్దకు రా, దేవుని ఆశ్రయించు. ఎందుకంటే దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంది, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడని పిల్లరా దేవుని వాక్య భాగము తెలియపరుస్తూ ఉంది. కనుక ఆయనే మనకు ఆశ్రయము, ఆయనే మనకు దుర్గము, కనుక ఆయనే మనకు కొండ, ఆయనే మనకు కోట. కనుక దేవుని నువ్వు ఆశ్రయించగలిగినట్లయితే పిల్లరా, మరి చూడండి, నీకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా నిన్ను విడిపిస్తాడు. నీకున్నటువంటి మరి ప్రతి మరి కష్టం నుంచి, ప్రతి ఆపద నుంచి కూడా మరి దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని ఒకసారి గమనించి పిల్లరా, మరి దేవుని యందు నమ్మకం ఉంచాలని మరి మీకు ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈరోజు తండ్రి మీరు నైనా మాట్లాడుతున్నటువంటి అయా శ్రేష్టమైన మాటను బట్టి తండ్రి మీకే స్తోత్రాలు. అయా మీరు తెలియపరుస్తున్నారు నైనా, మీ వాక్య భాగము తెలియపరుస్తూ ఉంది. ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడని మీరు మాట్లాడుతున్నారు. అవును తండ్రి, ఈ లోకంలో ప్రభు అనేకమైన ఆపదలు వస్తూ ఉంటాయి. అయితేనైనా అయా తండ్రి ప్రభా మీరే నమ్ముకునదగిన సహాయకుడని మీరు మాట్లాడుతున్నారు. అయా ఈ మాటలు ఎంతమంది వింటున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని అయా అందరూ కూడా ప్రభా మిమ్మల్ని ఆశ్రయించి ప్రభా మీ ద్వారా మేలులు పొందుకోవడానికి నైనా అయా మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.